నమస్కారం, welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇది డొంక రోడ్డు. ఈ డొంక రోడ్డులో అంటే ఇది మొత్తం పూర్తి డీటెయిల్ చెప్తా. ఇది మన ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం చీమలపాడు విలేజ్లో ఈ మామిడి తోట 3.75, 3 ఎకరాల 75 సెంట్లు. ఇది డొంక రోడ్డు ఫేసింగ్. ఇదే మీకు తోట చూశారు కదా, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, గేట్ ఉంది, ట్రాక్టర్ వెళ్తుంది చూశారు కదా. ఇది చక్కగా అంటే తార్ రోడ్డుకి జస్ట్ ఒక 500 కాదు, ఓన్లీ 100 మీటర్స్ లోపలికి వస్తే ఈ డొంక రోడ్డు గుంట వస్తే మనకి ఇది మీకు బండి పోతుంది చూశారు కదా, ఆ బండి పోయేది తార్ రోడ్డు. ఓకే, ఇది వచ్చేసి డొంక రోడ్డు. ట్రాక్టర్ వెళ్ళేదాన్ని కొంచెం ముందుకెళ్తే హైవేకి వెళ్తాం. ఓకే, ఇదే ఈ తోట మొత్తం 3 ఎకరాల 75 సెంట్లు, 3 ఎకరాల 75 సెంట్లు. ప్రైజ్ వచ్చేసి ఎకరం రేటు చెప్తాను. ఎకరం వచ్చేసి 35 లక్షలండి, ఓన్లీ 35 లక్షలు. ఇది మన ఎన్టీఆర్ జిల్లాలోనే ఉంటుంది, చీమలపాడుకి దగ్గరలో ఉంటుంది. చూడండి, 35 లక్షలు, 3 ఎకరాల 75 సెంట్లు. ఇది ఉసిరి చెట్టు, ఇది మామిడి చెట్లు మొత్తం. ఓకే, ఇక్కడ ఏదో షెడ్ వేశారు వాళ్ళు, వేరే వాళ్ళు. చూడండి ఇదంతా. ఓకే, ఇది మనం ఇప్పుడు తోటలోకి వచ్చాము చూడండి. ఇదంతా షెడ్. సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్, రెడ్ సాయిల్. బోర్ వచ్చేసి ఒక బోర్ ఉన్నట్టుంది. రిమైనింగ్ అంత తోట అయితే ఒక 15 సంవత్సరాల తోట అండి ఇది. సో తోట అయితే బాగుంది, దున్ని చక్కగా ఉంది, క్రాప్ కూడా బాగానే వస్తుంది. ఓకే, చూసారుగా ఇవన్నీ తోటలు. అది అటు పక్కన మీకు దూరం కనిపిస్తుంది ఫామ్ ల్యాండ్, అది మీ ఫామ్ ల్యాండ్ వేసుకున్నారు. అది కూడా మామిడి తోట, ఫామ్ ఆయిల్ అన్నీ వేసుకుని ఉన్నారు. అదే దాని పక్కనే ఉంటుంది ఇది ఫామ్ ఆయిల్, ఫామ్ ల్యాండ్. అంటే ఆయన హౌస్ కట్టుకున్నాడు, గెస్ట్ హౌస్ లెక్క. ఇది దానికి పక్కనే ఉంది, రెండో బిట్ అనమాట. దీంట్లో మనం ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, రిసార్ట్కి కానీ దేనికైనా పనిచేస్తుంది. ఇది వచ్చేసి రేకుల షెడ్డు. ఇది కోళ్ళ ఫారం లేకపోతే డైరీ ఫామ్ అనుకుంటా, డైరీ ఫామ్ కోసం వేశారు. ఓకే, చూడండి తోట అయితే బ్యూటిఫుల్ ఉంది. ప్రైస్ కూడా చాలా మంచి ప్రైజు, 35 లక్షల ఎకరం, 3 ఎకరాల 75 సెంట్లు. ఇది జాక్పాట్ ప్రాపర్టీ అండి. తొందరగా ఈ సేల్ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నది. ఇక మోటార్ కూడా ఒకటి ఉంది, అది మీకు గేదె కాడ కనిపిస్తుంది కదా, అది మోటార్.
అది మోటార్ కనిపిస్తుంది కదా, అదే మోటార్. మోటార్ కూడా ఉంది చక్కగా. వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది, ఊరు పక్కనే. ఓకే, పూర్తి డీటెయిల్గా చూడండి. మొత్తము చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి అన్నమాట. ఫ్రెండ్స్, ఇందులో చాలా ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేస్తే మంచి రేట్లో రావడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇది మనకి అమరావతికి, మైలవరానికి ఒక 20 కిలోమీటర్స్ ఉంటుందండి అమరావతి. తర్వాత మైలవరం నుంచి ఒక 10 కిలోమీటర్లు వచ్చి ఉంటాం. అంటే 30 కిలోమీటర్స్ వేసుకోండి, 30, 35 వేసుకోండి, మ్యాక్సిమం 35 కిలోమీటర్సే ఓన్లీ. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో చాలా బాగుంటుంది, మంచి ఇన్కమ్ వస్తుంది. అమ్ముకుంటే అమ్ముకోవచ్చు, రేట్ వచ్చినప్పుడు. లేదన్నా ఉంచుకున్న ప్రాబ్లం ఏమన్నది, మంచిగా మంచి క్రాప్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి. ఇంకా ఇటువంటి వీడియోలు మేము ఎప్పుడు మీకు అందాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడు వస్తూ ఉంటాయి. ఓకే, స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.